కురుక్షేత్ర యుద్ధానంతరం హస్తినకు వచ్చిన శ్రీకృష్ణుడు అక్కడ అన్నం వండివార్చిన గెంజి కాలువల్లా ప్రవహించడం గమనించి ఇదేంటని అర్జునుడిని అడగడంతో తన అన్న ధర్మరాజ చక్రవర్తి ప్రతిరోజు వేల మందికి అన్నదానం చేస్తున్నాడని అర్జునుడు శ్రీకృష్ణుడికి బదులిచ్చాడు. ఇలా ప్రతిరోజు ఉచితంగా అన్నదానం చేసి ప్రజలు మీ మీద ఆధారపడేలా చేయడానికి బదులు ప్రతిరోజు మీరు అన్నదానానికి ఖర్చు పెట్టే డబ్బుతో ప్రజలకి ఏదైనా పని కల్పిస్తే వారి భోజనాన్ని వారే సంపాదించుకుంటారు కదా అని శ్రీకృష్ణుడు అడగడంతో ధర్మరాజు పరిపాలనలో ఐశ్వర్యానికి కొదవేముందని అర్జునుడు బదులిచ్చాడు. అర్జునుడిలో గర్వాన్ని గమనించిన శ్రీకృష్ణుడు బలిచక్రవర్తి పాలిస్తున్న సుతల లోకానికి అర్జునుడిని తీసుకువెళ్లడంతో అక్కడ ప్రతి ఒక్కరూ క్షణం తీరిక లేకుండా ఏదో ఒక పని చేస్తూ కనిపించారు. అంతలో శ్రీకృష్ణుడు ఓ వ్యక్తి దగ్గరికి వెళ్లి తమకి చాలా ఆకలిగా ఉందని, ఇక్కడ అన్నదానం ఎక్కడ చేస్తారో చెప్పమని అడగడంతో ఆ వ్యక్తి బదులిస్తూ అక్కడ ఉచితంగా ఏది ఇచ్చినా ఎవరూ తీసుకోరని, ప్రతి ఒక్కరూ కష్టపడి తమకు నచ్చిన పనిని చేసుకుంటారు కాబట్టి అక్కడ ప్రజలందరూ సంపన్నులేనని, పేదరికం అన్న మాటే అక్కడ వినిపించదని, ఉచితంగా ఇస్తున్నారు కదా అని కూర్చుని తింటే కొండంత ఐశ్వర్యం కొన్నాళ్ళకు కరిగిపోతుందని చెప్పడంతో శ్రీకృష్ణుడు ఏం చెప్పాలనుకున్నాడనేది అర్జునుడికి కళ్ళకు కట్టినట్టు కనిపించింది.